హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మరో cooking వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఇది మా అమ్మమ్మ రెసిపీ, కాకపోతే దీన్ని కొంచెం మాడిఫై చేసి నేను ఇప్పటి పిల్లలకు తగినట్టుగా చేశానన్నమాట. మా అమ్మమ్మ ఏంటంటే ఒట్టి బియ్య పిండితోనే టెంక ఉంటుంది కదా, టెంక మీద కాల్చి ఎండు రొట్టెలాగా బియ్యపు రొట్టెలాగా చేసేది. బట్ ఇప్పుడు పిల్లలు అంత గట్టిగా తినలేరు కాబట్టి దాన్ని నేను కొంచెం మాడిఫై చేసి చేస్తున్నాను. అది ఎలా చేయాలి అనుకునేది చూద్దాం. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో బియ్యపిండి వేసుకోవాలి. బియ్యపిండి వేసుకొని దీనికోసం శనగపప్పు అనేటువంటిది ఒక 2 గంటల ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. నానబెట్టుకున్న శనగపప్పు వేసుకోవచ్చు. శనగపప్పు ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేసుకుంటే బాగుంటుంది తినటానికి. ఆ తర్వాత 2-3 ఆనియన్స్, తర్వాత ఒక 2-3 పచ్చిమిర్చి, తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం ఉప్పు, తర్వాత కారం, ఇవన్నీ ఉల్లిపాయలు ఒక 2-3 వేసుకోవాలి. ఉప్పు కారం అనేటువంటిది మన రుచికి తగ్గట్టుగా వేసుకోవాలన్నమాట. వేసుకొని వీటన్నిటిని ఇలా మంచిగా చేత్తో కలుపుకోవాలన్నమాట. స్పూన్తో వాటితో కలపాలంటే కుదరదండి, ఇలా మంచిగా చేత్తో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ వీటిని కలుపుకోవాలన్నమాట. మా అమ్మమ్మ అయితే ఏం చేసేదంటే ఒట్టి బియ్య పిండితోనే ఇట్లా చేత్తో రొట్టెల్లాగా చేసుకొని వాటిని ఇటుక అదే కుండల టెంకు ఉంటుంది కదా, దాని మీద కాల్చేదనమాట. దానికి కాంబినేషన్గా చేపల పులుసు చేసేదండి, చాలా బాగుండేది. చేపల కూరతో తినేవాళ్ళం మా చిన్నప్పుడు. బట్ ఇప్పుడు పిల్లలు అలా తింటారో లేదో తెలుసు, దాన్ని కొంచెం మాడిఫై చేసి పిల్లలు ఇష్టంగా తినే విధంగా నేను ఇలా చేశానన్నమాట. ఇంక ఇలా వీడియోలో చూపించిన విధంగా కొద్ది కొద్దిగా వాటర్ వేసి కలుపుకుంటూ ఇలా పిండి కలుపుకున్న తర్వాత ఇలా ఒక కవర్ పెట్టుకొని దీని మీద మనం కలిపిన పిండిని ఒక చిన్న ఉండలాగా తీసుకొని ఇలా మంచిగా ఒత్తుకోవాలి. పల్చగా ఒత్తుకోవాలి, గట్టిగా లావుగా ఉంటే ఏంటంటే ఉడకదు లోపల. అందుకని ఇట్లా సైడ్స్కి మంచిగా ఇలా ఒత్తుకుంటూ ఇలా వెడల్పుగా బాగా పల్చగా ఒత్తుకోవాలి. ఒత్తుకొని పెనం మీద వేసుకొని కాల్చుకోవాలన్నమాట. పెనం మీద వేసుకొని పెనం మీద వేసిన తర్వాత చుట్టూ ఆయిల్ వేసుకుంటూ లో ఫ్లేమ్ మీద కాల్చుకోవాలండి. అంతే, ఈజీగా తయారయ్యే స్నాక్ రెడీ అయిపోతుంది అనమాట. దీన్ని పిల్లలకి ఇస్తే కనుక పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఇది ఈవినింగ్ స్నాక్గా కూడా ఇవ్వచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా ఇవ్వచ్చు అనమాట. ఒకసారి అయితే ట్రై చేయండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇలా కొత్త వెరైటీగా చేసి పెట్టడం వల్ల పిల్లలకు కూడా తినడం ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట తినడానికి. సో ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలా వేసేటప్పుడు నాకు కొంచెం విరిగిందండి. నాకేంటంటే చేత్తో చేసి వేయటం అలవాటు, బట్ మీకు ఇది చూపించడం కోసం నేను కవర్ మీద చేసి చూపించాను, అందుకని వేసేటప్పుడు విరిగిపోయింది. నేను చేత్తో చేస్తే కనుక మంచిగా ఉంటుంది. ఈసారి ఎప్పుడైనా చేత్తో చేసి చూపిస్తాను మీకు. ఇలా రెండు వైపులా కాల్చుకొని సర్వ్ చేసుకోవడమేనండి.
మీకు ఈ వీడియో నచ్చితే please like, share, subscribe to my channel. Thanks for watching. ఇలా మంచిగా ఎర్రగా దోరగా సిమ్లో ఫ్లేమ్లో కాల్చుకొని సర్వ్ చేసుకొని తినేయటమేనండి. ఓకేనా? Thanks for watching.